ఉన్నాయి, దుర్భేద్యంగా ఉన్నాయి. ఆ ఇళ్ళన్నీ కూడా ఇమీడియట్గా వారికి కావాల్సినటువంటి రేషన్ కానీ ఇవన్నీ ఇచ్చి ప్రతి ఇంటికి సుమారు కనీసం ఒక 2 లక్షల రూపాయలు ఇస్తే కానీ ఆ సామాన్లు కానీ వాళ్ళు తెచ్చుకొని బట్టలతో సహా కట్టు బట్టలతో బయటకు వచ్చారు. మొత్తం కొట్టుకుపోయినాయి ఇళ్ళన్నీ కూడా. వాళ్ళందరికీ కూడా మెడికల్ కానీ, శానిటేషన్ కానీ, తిరిగి పవర్ సప్లై కానీ, మున్సిపల్ సిబ్బంది కూడా అందరూ కూడా ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆదుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం. ఎందుకంటే చాలామంది రోడ్ల మీద ఉన్నారు, ఇళ్లలో పోయే పరిస్థితి లేదు, పాములు ఉన్నాయి, ఎక్కడికక్కడ చాలా ఇబ్బందిగా ఉన్నది. అదొకటి. తర్వాత కరెంటు కూడా లేదు, దాదాపు నిన్నటి నుంచి కరెంటు కూడా లేదు ఇక్కడ. ఇవన్నీ ఏర్పాటు చేయాలని చెప్పేసి, తర్వాత రేషన్ తక్షణమే వాళ్ళకి ఇళ్లలో ఒక్క సరుకు కూడా లేదు. పునరావాస కేంద్రంలో మా వాళ్ళు కూడా పిల్లలు కూడా ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ఇంటికి 2 లక్షల రూపాయల చొప్పున ఇమీడియట్గా శాంక్షన్ చేయాలి, రేషన్ ఇవ్వాలి, వాళ్ళని ఆదుకోవాలి. చాలామంది పిల్లలు ఇళ్లలో ఉన్నటువంటి సర్టిఫికెట్లు పోయినాయి, పేపర్లు పోయినాయి, కొట్టుకు పోయినాయి, తడిసిపోయినాయి, పనికి రాకుండా పోయినాయి. బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, కాలేజీ యాజమాన్యాలు కానీ వాళ్ళ పిల్లలు చదువుకునే ఏ స్కూల్ అయితే స్కూలు, కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఏవైనా కూడా సర్టిఫికెట్ల కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు డూప్లికేట్ సర్టిఫికెట్లు తెచ్చే వరకు కానీ ఇవన్నీ ప్రభుత్వం కూడా సహకరించాలని చెప్పేసి కోరుతూ, చనిపోయినటువంటి అశ్విని కుటుంబంలో, సైంటిస్ట్ కుటుంబంలో కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజల్ని ఆదుకుంటుంది. కేసీఆర్ గారు ఈ ఖమ్మం కాన్స్టిట్యున్సీలో అజయ్ కుమార్ గారిని అనునిత్యం గుర్తు తెచ్చుకున్నారు. నిన్న బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారిని నిత్యం నిన్నటి నుంచి ఒకటే కేసీఆర్ గారు గుర్తొస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం గుర్తొస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఈ ఖమ్మంని ఆదుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాం. జై తెలంగాణ.
మీడియా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ముందుగా.